నమస్కారం కిరణ్ టీవీ ప్రేక్షకులకి అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money power master coach Baba Prasad Win గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
పుట్టిన వాళ్ళకి పేరు పెట్టాలి అంటే astrology ప్రకారం తిథి, నక్షత్రం, పాదం అవన్నీ చూసుకొని పెడతారు. సో numerology ప్రకారం ఒక పుట్టిన వ్యక్తికి పేరు పెట్టాలి అంటే ముందుగా మీరేం సజెస్ట్ చేస్తారు? మీ దగ్గరికి తేవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? అంటే astrology వాళ్ళు మాత్రం జస్ట్ తిథి బాగుంటే చాలు, తేదీ అవసరం లేదు అని అంటారు. మళ్ళీ మీరేమంటున్నారు? తిథి ఖచ్చితంగా బాగుండాలి, తేదీ ఏదున్నా పర్లేదు, అంటే అది అమావాస్య కానివ్వండి, పౌర్ణమి కానివ్వండి, పున్నమి అవ్వనివ్వండి, ఏదైనా ఉండనివ్వండి, కానీ తేదీ కరెక్ట్గా ఉండాలి, అప్పుడే వాళ్ళ జీవితం బాగుంటుంది అని మీరు అంటున్నారు.
Yes yes
అసలు తేదీ ఇంపార్టెంటా, తిథి ఇంపార్టెంటా, దేని ప్రకారం పెట్టుకోవాలి పేరు ఒక్కసారి తెలియజేయండి.
సూపర్ సూపర్ ఎస్. అయితే గాయత్రి, వాస్తవంగా ఈ రెండు శాస్త్రాలు కూడా చాలా వండర్ఫుల్ కనెక్టివిటీ ఉన్న శాస్త్రాలు అనమాట. కొన్ని వేల సంవత్సరాల నుంచి మన జీవితాలలో కొన్ని వేల సంవత్సరాల నుంచి, అంటే ఇప్పుడు మనం astrology అనుకున్నామండి, జ్యోతిషం ఇప్పుడు అమ్మమ్మల అమ్మమ్మలకి జీవితాన్ని నేర్పిన శాస్త్రం కాబట్టి అందులో క్యారీ ఫార్వర్డ్గా చాలా పద్ధతులు ఉంటాయి, నియమ నిబంధనలు ఉంటాయి, చాలా పద్ధతులు ఉంటాయి.
ఓకే, astrology అవును.
సో వాళ్ళు ప్రామాణికం ఏం తీసుకుంటారు, పుట్టిన డేట్ తీసుకుంటారు, వాళ్ళు కూడా డేట్ తీసుకుంటారు, తర్వాత సమయం తీసుకుంటారు, ఏరియా తీసుకుంటారు, ప్రాంతం అంటే చాలా తీసుకుంటారు, తిథి, నక్షత్రం, ఇంకా చాలా పాదం, నక్షత్ర పాదాన్ని కూడా కాల్కులేట్ చేస్తారు. సో ఇవన్నీ మళ్ళీ ఆ హౌజెస్లలో ఎంటర్ చేసినప్పుడు వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, ఇవన్నీ కూడా కాల్కులేట్ చేయడం అనేది కొంచెం లెంతీ ప్రాసెస్. సో ఈ లెంత్ ప్రాసెస్లో రానున్న కాలంలో ఏం జరిగింది మళ్ళీ దీంట్లో ఏంటంటే పూజలు, పునస్కారాలు, వ్రతాలు ఇట్లాంటివన్నీ చాలా ఉంటాయి దీంట్లో. సో మళ్ళీ కొన్ని పద్ధతులు పాటించాలి, యజ్ఞాలు చేయాలి, హోమాలు చేయాలి, ఏదైనా రెమెడీ చేయాలంటే కొంచెం బాగా ఎక్స్పెన్స్తో కూడుకున్న వ్యవహారం, పద్ధతిలో కూడుకున్న వ్యవహారం.
అవును.
చాలామంది పాటించారంటే మేము కూడా పాటించాం, చాలామంది పాటించారు. కానీ రానున్న యాంత్రిక జీవితంలో మోడర్నైజేషన్ లైఫ్లో ఏమైందంటే అంత అడావుడి అడావుడి గందరగోళ జీవితం. అంటే ఎందుకు పరిగెడుతున్నామో, ఎక్కడికి పరిగెడుతున్నామో అర్థం కాని పరిస్థితి. సో స్పీడ్ అయిపోయింది లైఫ్. ఆ స్పీడ్ లైఫ్లో ఇవన్నీ పాటించాలంటే కొంచెం ఎప్పుడైనా మానవుడు ఏం చేస్తాడు, ఏదన్నా మనకి హార్డ్ అవుతుంది అని అంటే దానికి ఆల్టర్నేట్ చూస్తాడు, షార్ట్ కట్.
ఇబ్బందికరమే.
షార్ట్ కట్లో తొందరగా ఎలా రీచ్ కావాలి దీనికి అన్ని ఆలోచిస్తూ ఉంటాడు.
అవును.
ఇప్పుడు టెక్నాలజీ కూడా అది ఏఐ టెక్నాలజీ కానివ్వండి, మీకు ఇంకేది తీసుకున్నా కూడా కంప్యూటరైజేషన్ ఇవన్నీ కూడా ఇప్పుడు డిజిటలైజేషన్, డబ్బుల్ని కరెన్సీని మొత్తం పేపర్ కరెన్సీ లేకుండా డిజిటల్గా మార్చిపోయి ఇవన్నీ కూడా షార్ట్ కట్స్, తొందరగా కావటం కోసం ప్రయత్నం. సో దాంట్లో భాగంగానే numerology అనే శాస్త్రం.
అంటే నేను వినింది ఏంటంటే గురుగారు, ఒక వ్యక్తి పుట్టిన తేదీ బాలేదు అని అనుకుంటే astrology ఆస్ట్రాలజరే వేరే తేదీ క్రియేట్ చేసి ఇస్తాడంట.
ఎస్ ఎస్
ఆ రోజున వీళ్ళు పుట్టినరో పుట్టినరోజు చేసుకుంటారంట.
<laughs> రైట్,
అది చాలా మందితో నేను వింటూ ఉన్నాను.
ఎస్,
పుట్టినరోజు కాకుండా వేరే తేదీలో బర్త్డేస్ చేసుకుంటూ ఉన్నారు.
నాకు ఐడియా లేదు.
హ్మ్.
వాస్తవంగా ఏంటంటే సి numerology ప్రకారం అయితే ఒక డేట్ని అవాయిడ్ చేస్తుంది numerology, పదమూడో తారీఖుని వన్ త్రీ అనే డేట్ని అవాయిడ్ చేస్తుంది.
హ్మ్.
ఇది మనం డేంజరస్ డేట్ అంటాం, వరల్డ్ డెత్ డే అంటాం, దీన్ని అవాయిడ్ చేస్తారు.
అవాయిడ్ చేస్తది. హ్మ్.
అంటే మనమే కాదు, మన భారతదేశమే కాదు, అభివృద్ధి చెందిన దేశాలలో కూడా పదమూడో తారీఖు నాడు జన్మించిన వాళ్ళు పదమూడో తారీఖు నాడు డేట్ ఆఫ్ బర్త్ చేసుకోరు. ఆ నెక్స్ట్ డే కానీ ఆ ముందు డే కానీ చేసుకుంటారు వీళ్ళు.
ఆహా! ఓకే.
సో అంత డేంజరస్ డేట్ అది, దాని ఒకదాన్ని అవాయిడ్ చేస్తారు numerology లో. సో మిగతా డేట్స్ గురించి సంబంధం లేదు.
హ్మ్.
అయితే పేర్లు పెట్టే విధానంలో numerology ఏం చెప్తుందంటే జన్మించిన డేట్ ప్రకారం వాళ్ళొక సిరీస్కి చెందిన వాళ్ళు ఉంటారు కంపల్సరీ.
హుహు. హుహు.
ఎందుకంటే ముప్పై ఒక డేట్లు ఉన్న క్యాలెండర్ మంత్ని తొమ్మిది సిరీస్ కింద డివైడ్ చేసింది numerology. దాంట్లో మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏదో ఒక సిరీస్లోకి చెంది ఉంటాం మనం ఖచ్చితంగా.
ఆ!
ఎందుకంటే తొమ్మిది సిరీస్ ఎందుకు చేశారు మళ్ళీ డౌట్ రావచ్చు మీకు. ఏదైతే యూనివర్స్లో నిక్షిప్తమై ఉన్న నమ్ తొమ్మిది నవగ్రహాలు ఉన్నాయో నహ నవగ్రహాలకు అనుకూలంగా తొమ్మిది సిరీస్ చేయడం అనేది జరిగింది.
హ్మ్.
ఆ సిరీస్లో మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం సపోజ్ మీరు ఐదో తారీఖు జన్మించారు, ఐదో సిరీస్లో ఐదు పద్నాలుగు ఇరవై మూడులో జన్మించిన వాళ్ళు ఆ మూడు డేట్ల వల్ల ఐదో సిరీస్కి వెళ్ళిపోతారు.
ఓకే. ఓకే.
నేను ఎనిమిదో తారీఖు జన్మించా, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు డేట్లు అంటే ఈ మూడు డేట్లో జన్మించిన వాళ్ళు ఎనిమిదో సిరీస్కి వెళ్ళిపోతారు. దీనికి ఒక అధిపతి గ్రహం ఉంటుంది.
హుహు.
ఆ గ్రహస్థితి ప్రకారం అతని పేరులోనే కొన్ని అక్షరాలు ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది పేరులోనే.
హ్మ్. పేరులో. హ్మ్. హుహు.
సో అది మేము ఇక్కడ డికోడ్ చేస్తాం. దాని ప్రకారమే నేమ్ని క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది numerology లో.
హ్మ్.
ఇప్పుడు చాలామంది అంటారు నేమ్ కరెక్షన్ నేమ్ కరెక్షన్ అంటే ఏదో ఒక అక్షరాన్ని తీసి ఇంకో అక్షరం కలపటం అని అంటే అలా జనరల్గా ఏదో అక్షరాన్ని తీసి అక్షరం కలపటం కాదు. వాళ్ళు జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వాళ్ళు ఏ సిరీస్ అధిపతితో ఉన్న క్రమంలో వాళ్ళకు ఉండవలసిన అక్షరాలు. ఇప్పుడు నేను బాబా ప్రసాద్ బేన్ అనే పేరుని నేను numerology లో మార్చుకున్నా, అది యాదృచ్ఛికంగా మార్చింది కాదు.
హ్మ్.
నా పేరులో డబ్ల్యూ అనే అక్షరం కంపల్సరీ ఉండాలి, దానికి అనుకూలంగా నేను డబ్ల్యూ అనే దాన్ని యాడ్ చేసుకోవడం అనేది జరిగింది విన్ అనే పేరుతోని.
హ్మ్.
సో ఇలా చాలామంది నేమ్స్లలో తెలవకుండానే మేము కొన్ని అక్షరాలని మిక్స్ చేస్తాం. అవి అమృత అక్షరాలు అంటాం వాటిని వాటిని అమృత అక్షరాలు, లక్కీ లెటర్స్ అంటాం.
ఓకే. హుహు. హ్మ్.
ఆ అమృత అక్షరం వాళ్ళకి కలిసినప్పుడు ఆ name will be become a vibration.
హుహు.
అప్పుడు వాళ్ళకి వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. అప్పటిదాకా ఎక్కడో సైలెంట్గా ఎక్కడో పడున్న వీళ్ళు ఎలాంటి చలనం లేని వీళ్ళ జీవితం నేమ్ మారగానే ఆటోమేటిక్గా బ్లో అవుతుంది.
హ్మ్.
ఎందుకనంటే ఆ వైబ్రేషన్ అనేది లేపుతుంది వాళ్ళని. చాలామంది అంటారు అంటే మార్చుకున్న వెంటనే అవుతుందా, ఇదేం టాబ్లెట్ కాదు, తలకాయ నువ్వు ఏంగానే ఎంబటే కంప్యూటర్ కాదు.
హుహు.
Name that is a process, దీనికి సైన్స్ ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్.
నేమ్ ఎక్సర్సైజ్ చేయాలి, తర్వాత మీకు చాలా ఉంటాయి దాంట్లో చేయాల్సినవి. నేమ్ ట్రావెలింగ్ చే ఫస్ట్ నేమ్ ట్రావెల్ చేపియాలి. ట్రావెల్ చేయాలంటే విజిటింగ్ కార్డు, ట్రావెల్ అంటే విజిటింగ్ కార్డు కొట్టించుకోవాలి.
ట్రావెల్ అంటే?
అది మీ నుంచి మీరు మీ నుంచి మీరు ఇస్తూ ఉంటే ట్రావెల్ అవుతూ ఉంటుంది.
ఆహా!
సో టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ కానీ మీ పేరు రాసుకోవాలి, బండి మీద ట్రావెల్ అవుతూ ఉంటుంది.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇంటికి మీ నేమ్ స్టిక్కర్ అతికించుకోవాలి, వచ్చిన వాళ్ళంతా చూస్తూ ఉంటారు, it will be travel.
హ్మ్.
తర్వాత మీకు యా అలాగా అంటే యూనివర్స్కి ఎప్పుడైతే కనెక్టివిటీ వస్తుందో అప్పుడు ఇక మీకు ఇప్పుడు ఇవాళ రేపు మనకి
కి కూడా తెలుస్తుంది. హ్మ్. అంటే యూనివర్స్‌కి కనెక్ట్ అవుతేనే మన నేమ్ చేంజ్ అయినట్టా?
అంతే కదా మరి.
ఓకే.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది యూనివర్స్ కంపల్సరీ కావాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు ఎఫ్ఆర్ బండి ఊరికే పట్టుకుంటా ఉంటారు, కారణం ఏంటంటే దానికి సరైన రిజిస్ట్రేషన్ లేదని పట్టుకుంటూ ఉంటారు.
హ్మ్.
మనది కూడా మన జీవితంలో కష్టాలు ఊరికే పట్టుకుంటే దాని అర్థం ఏంది, మనకు రిజిస్ట్రేషన్ లేదు అని అర్థం.
హ్మ్.
నాకు వస్తున్న మెయిన్ కంప్లైంట్ చాలామంది దగ్గర నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, డేట్ ఆఫ్ బర్త్ స్కైలా పడ్డప్పుడు నేను పుట్టినా, తర్వాత తుఫాన్ వచ్చినప్పుడు పుట్టినా, అప్పుడు పెద్ద చెట్టు పడిపోయింది, ఇలాంటి ఏవో చెప్తా ఉంటారు జన్మించినప్పుడు. కానీ జన్మించిన డేట్ని మీరు ధృవీకరణ చేయకపోతే యూనివర్స్తో మీకు కనెక్టివిటీ రాదు.
ఓకే.
ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉంటుంది అక్కడ, అసలు వీడు జన్మించాడా లేదా అనే కన్ఫ్యూజన్ ఉంటుంది.
హ్మ్. అవునవును.
When you declare the date of birth, మీరు ఆ రోజే మంచిగా బర్త్డే ఫంక్షన్ చేసుకొని గ్రాండ్గా ఫ్రెండ్స్కి అందరికి పార్టీ అండి, ఫ్యామిలీని అంతా తీసుకొని రెస్టారెంట్కి వెళ్ళండి, మంచి కొత్త బట్టలు వేసుకోండి, చీకటితోనే లేచి మంచిగా బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి టెంపుల్ దర్శనం చేసుకోండి, చర్చికి పోండి, మసీదుకు పోండి.
హ్మ్.
సో మీకు ఆ vibration will be connected with you along with universe.
అవును.
అప్పుడు మీ లైఫ్లో చేంజెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి.
ఓకే గురుగారు.
ఒక్క నేమ్ మార్చుకోగానే, డేట్ ఆఫ్ బర్త్ అంటే ఫోన్ నెంబర్ మార్చుకోగానే కాదు, ఇవన్నీ ప్రాసెస్ అంతా చేయాలి. చేయకపోతే ఎలాగా? ఒట్టిగానే మీరు మార్చుకున్నాము కూర్చున్నామంటే కాదు, ఇంకా చాలా సైన్స్ ప్రక్రియ ఉంటుంది.
హ్మ్.
అందుకనే మనం నేను జన్మకుండల రిపోర్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళకు డెలివరీ అయిన తర్వాత మళ్ళీ నేను కాల్ బ్యాక్ చేసి మాట్లాడతాను.
హ్మ్.
సో ఇది ఇది మార్చబడ్డది, ఇది ఇది చేంజ్ చేయబడ్డది, సో ఇలా మీ ఫోన్ నెంబర్ ఇలా ఉంది కాబట్టి మార్చుకోవాలి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇలా ఉంది, డబ్బులు అసలు నిలబడవు కాబట్టి మీరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చుకోవాలి, ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది.
అంటే పు- ఆ, ఒక చిన్న బాబు కానీ పాప కానీ పుట్టగానే ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్తే మంచిదా, న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మంచిదంటారా?
<laughs> దానికి నేను జవాబు చెప్పాను.
<laughs> అంటే చాలా ఆ,
గాయత్రి, వాస్తవంగా ఇప్పుడు భారతదేశ కాలమాన పరిస్థితుల ప్రకారం కంపల్సరీ ప్రతి ఒక్కరు జ్యోతిష్యుల గారి దగ్గరికే వెళ్తారు, లేదా పంతులు గారి దగ్గరికే వెళ్తారు.
ఉమ్, ఉమ్. వెళ్తున్నారు ఇప్పుడైతే. అవును, పక్కా.
వాళ్ళ దగ్గరలో ఎవరో ఒక కనెక్టివిటీ, ఫ్యామిలీ ఫ్యామిలీ ఒక దగ్గర కనెక్టివిటీ ఉండే ఒక పంతులు గారు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తారు, శుభం, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉమ్,
సో వెళ్ళవచ్చు, కానీ వాళ్ళు సూచిస్తారు, వాళ్ళు ఏం చేయరు, పేర్లేం పెట్టరు, వాళ్ళు ఈ అక్షరాలతో పెట్టుకోండి అని చెప్తారు.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ ఒపీనియన్లో మనం న్యూమరాలజిస్ట్ని కూడా కన్సల్ట్ అయితే అదే
ఆ, వాళ్ళు కొన్ని నేమ్స్ సజెస్ట్ చేస్తారు. సో నెక్స్ట్
అక్షరాలు సూచిస్తారు, నేమ్ సజెస్ట్ చేయరు అసలే, అక్షరాలు మాత్రమే సూచిస్తారు.
ఆహా.
మీ పేరులో మీ బాబుకి రా వా చేతోని పేర్లు వచ్చేట్టుగా పెట్టుకోండి అంటారు, అంతేగాని పేర్లు ఫోర్స్ చేసామనుకో అమ్మవారి పేర్లో అయ్యగారి పేర్లో రెండు మూడు చెప్పేస్తారు, అంతేగాని వాళ్ళ పేర్లు ఏం పెట్టరు.
ఉమ్, ఉమ్. కానీ అలా దేవుళ్ళ పేర్లు మాత్రం అసలుకే పెట్టుకోకూడదని అంటారు.
నేను అదే అంటాను.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేములో నిజంగానే ఒకవేళ దేవుని పేర్లు పెట్టుకుంటేనే బాగా అవుతుంది అని అంటే మనకు చాలామందికి శ్రీదేవి, శ్రీరాముడు, శ్రీరాముడు, శ్రీనివాసు, లక్ష్మీదేవి, వరలక్ష్మి, తర్వాత ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి అని పేర్లు ఉంటాయి.
లక్ష్మి.
మరి వాళ్ళు కష్టాలు పడుతూనే ఉంటారుగా, కారణం ఏంటి? ఇప్పుడు మన ముస్లిం సోదరుల పేర్లు కూడా దేవుని పేర్లు పోలే ఉంటాయి, అక్బర్, అల్లా అని పేర్లే ఉంటాయి. మరి వాళ్ళు కూడా ఎందుకు కష్టాలు పడుతున్నారు? సో అదేవిధంగా క్రిస్టియన్ సోదరుల పేర్లు కూడా దేవుని పేర్లే ఉంటాయి, యేసు, యేసునాథం, యేసుపాదం ఇలా ఉంటాయి.
ఉమ్. ఉమ్, ఉమ్.
మరి వాళ్ళు కూడా ఎందుకు స్ట్రగుల్ అవుతూ ఉన్నారు? నా అదృష్టం ఏంటంటే ఈ మూడు రిలేషన్స్కు రిలీజియన్స్కి సంబంధించిన పర్సన్స్ కూడా నేను కరెక్షన్ ఇస్తున్నాను.
చాలా హ్యాపీగా చాలా గ్రేట్గా ఫీల్ అవుతాను నేను. That is divine power of the God, divine power of the universe.
okay.
నేను అందరికీ సేవ చేస్తున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను, గర్వంగా ఫీల్ అవుతా నేను, షబాస్ అనుకుంటా వాస్తవంగా. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నాతో ఇప్పుడు మీరు చూస్తారు, మన దగ్గర నా దగ్గరికి ఫ్యామిలీ ఫ్యామిలీ వస్తారు. ఒక ముస్లిం ఫ్యామిలీ బురా మన బహదూర్పురా నుంచి టోటల్ ఫ్యామిలీ, ఎస్ టోటల్ ఫ్యామిలీకి ఫోన్ నెంబర్ మార్చాను, టోటల్ ఫ్యామిలీకి పేర్లు కరెక్షన్ చేశాను.
మీ దగ్గరకు వస్తారు. ఓ సూపర్.
సో టో ఎస్ టోటల్ ఫ్యామిలీకి నేను బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ కూడా ఇచ్చాను.
అయితే వాళ్ళు మన టీవీని ఫాలో అవుతారు. ఆహా.
ఎంత గ్రేట్, గ్రేట్ కదా.
హ్మ్. హ్మ్.
సో చాలామంది పాస్టర్స్ ఉన్నారు, పాస్టర్స్ ఉన్నారు నా దగ్గర నేమ్ కరెక్షన్ చేసుకున్న వాళ్ళు.
పాస్టర్స్
సి ఇది మళ్ళీ నేనేదో ఇలిగేటెడ్ చేస్తానని చెప్పట్లేదు. I love you brothers.
అంటే ఏ రిలీజియన్ వాళ్ళైనా వచ్చి చేసుకోవచ్చు నేమ్ చేంజ్.
ఎందుకంటే ఎస్ అంటే దీనికి కారణం ఏంటంటే మేడం, యాక్చువల్గా numbers are equals, numbers are divine, numbers are equals.
హ్మ్. అదే అదే. హ్మ్.
ఎవరికి సపరేట్ సపరేట్ నెంబర్స్ యూనివర్స్ ఇవ్వబడలే. ఓన్లీ తొమ్మిది నెంబర్లు మాత్రమే ఈ ప్రపంచంలో ఉన్నాయి. ఒక నుంచి తొమ్మిది వరకు అందరికీ సమానంగా ఇవ్వబడ్డాయి.
ఓకే. హ్మ్.
ఎవరు చదివినా వాటిని భాషలో తేడా ఉండొచ్చు, భాషలో ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్ ఉండొచ్చు, కానీ సో నెంబర్ ఒకటే.
హ్మ్.
కాబట్టి మీరు నెంబర్ని పట్టుకోండి, అద్భుతంగా దూసుకెళ్ళండి. నేమ్కి సంబంధించిన ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, చిన్న కాల్ చేయండి, మీకు వండర్ఫుల్గా సజెషన్ ఇస్తాం, హ్యాపీగా దూసుకుపోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు.
తప్పకుండా గురుగారు, thank you.
Yes, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.